అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ పెద్దపల్లి జిల్లా కమిటీల ఆధ్వర్యంలో గోదావరిఖని ఐఎఫ్టియు కార్యాలయంలో కామ్రేడ్ అరుణోదయ రామారావు ఆరో వర్ధంతి సందర్భంగా రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. అనంతరం జరిగిన సభలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి ఈ నరేష్ మాట్లాడారు.
జోహార్ కామ్రేడ్ రామారావు అన్నకు, జోహార్ కామ్రేడ్ రామారావు అన్నకు, అమర వీరులకు, అమర వీరులకు
ప్రజా కళలు, ప్రజా సాహిత్యం, ప్రజా కళలు, అమర వీరులకు, అమర వీరులకు, అమర వీరుల ఆశయాల్ని, అమర వీరుల ఆశయాల్ని.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జోహార్లు, జోహార్లు. సాధిస్తాం, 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 సాధిస్తాం. ఈరోజు అరుణోదయ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి కామ్రేడ్ రామారావు మరణించి ఆరు సంవత్సరాలు కాబోతా ఉంది. ఆరవ స్మారక సభను నిర్వహించుకుంటున్నాం. కామ్రేడ్ రామారావు అన్న ప్రజల చైతన్యం కోసం అనేకమైనటువంటి కళారూపాలను నిర్వహించి ప్రజలను చైతన్యం చేసి ఈ ప్రభుత్వాలకు వ్యతిరేకంగా నిలిపినటువంటి ఒక గొప్ప కళాకారుడు. ఆయన లేని లోటు ఇవాళ అరుణోదయ సంస్థకు కానీ వారి కుటుంబానికి కానీ తీవ్రమైనటువంటి నష్టంగా భావిస్తాను. ఇలా ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన తన గళాన్ని, ఆటను, పాటను వినిపించేవాడు. ఇవాళ ఆ ప్రభుత్వం యొక్క విధానాల్ని ఎండగట్టి మరి ప్రజలకు ప్రజల యొక్క సమస్యల పరిష్కారం కోసం మంచి మంచి పాటలు పాడి ప్రజలను చైతన్యవంతం చేసే ఒక గొప్ప కళాకారుడు ఇవాళ మన మధ్య లేకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. అలాంటి రామారావన్నకు ఆ విప్లవ జోహర్లు అర్పిస్తూ ఇవాళ స్మారక సభను నిర్వహించుకున్నాం. ఇవాళ రామారావు ఆశయాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.